Hello friends, ఇవాల్టి వీడియోలో నార్త్ ఇండియా స్టైల్లో palak tadaka ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరలు కాబట్టి వారానికి ఒకసారైనా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాలు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని, వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి, మధ్యలో చీల్చుకున్న కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు టమోటా వేసుకొని ఇవి వేగడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా సాఫ్ట్ గుజ్జు గుజ్జుగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కావాల్సినంత పాలాకు వేసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువసేపు ఉడికిస్తే అందులో ఉన్న విటమిన్స్, ఐరన్ అంతా ఆవిరైపోతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. ఈ మాత్రం ఇలా ఉండాలన్నమాట. ముందుగానే కందిపప్పులో కొద్దిగా పసుపు వేసుకొని సాఫ్ట్గా ఉడికించుకొని ఇలా రుద్ది పక్కన పెట్టుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అసలైన సీసలైన తడాకా అంటే ఇదే. చిన్న మంట మీద 1-2 టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఈ ఘీ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 1-2 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి, పచ్చివాసన ఏం లేకుండా. వేడి వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకంతేనండి, రైస్, రోటీ, పుల్కా, పూరి, చపాతి ఎందులోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. వారానికి ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి. palak tadaka హెల్త్కి చాలా చాలా మంచిది, ట్రస్ట్ మీ. అంతేనండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thank you.